ఇవి శ్రీవారి పాదాలండి. అదిగో ఆ కిందన బస్ స్టాండ్, అది అక్కడ బస్సు ఆపుతారు. ఈ కాస్త మెట్లు కొంచెం స్టెప్స్ ఉంటాయి. అది శ్రీవారి పాదాలు. శ్రీవారి పాదాలు. శ్రీవారి పాదాలు. శిలాతోరణం. ఇదిగోండి, ఇప్పుడు శిలాతోరణంకి వెళ్ళడానికి ఇలా వెళ్ళాలి. ఇదిగోండి, శిలాతోరణంకి ఇలా వెళ్తాము. లోపల శివాలయం కూడా ఉంది, చూసి వచ్చేద్దాం. బాగుంది. ఇది శిలాతోరణం. చక్రతీర్థం. శివాలయం.
ఇదే లాస్ట్ గుడి, 6 మంది ఉంటారు దేవుళ్ళు. రండి రండి, శివాలయం చక్రతీర్థం తీసుకో తీసుకోమ్మా. దీపం పెట్టారు, సంవత్సరం పెట్టిన నేతి దీపం. శివాలయం చక్రతీర్థం.
ఈ శిలాతోరణం 150 కోట్ల సంవత్సరాల క్రితందండి. భూగర్భ శాస్త్రజ్ఞుల అంచనా ప్రకారం అన్నమాట. ఇది 10 అడుగులు ఎత్తుంది. 1 కిలోమీటర్ దూరంలో ప్రస్తుతం స్వామివారి ఆలయం ఉన్న ప్రదేశంలో ఈయన నివాసం ఏర్పరచుకున్నారంట. ఇది అపూర్వ శిలాతోరణం. ఆకాశగంగ.
కిందన అంజనాదేవి తల్లి, ఆంజనేయ స్వామి ఉండేది.
ఇక్కడ 2 కోతులు చక్కగా కూర్చున్నాయి. అవి ఫోటో తీస్తుంటే ఇటు తిరిగింది చూడండి. చాలా ఉన్నాయి ఇక్కడ. అదిగోండి ఆకాశగంగ అక్కడి నుంచి పారుతుంది అలాగా అలా. అదిగో అదిగో కనిపిస్తుందా అక్కడ చెట్టు కింద మధ్యలో.
బాలాంజనేయ స్వామి.
కిందకి దిగేవాళ్ళు.
ఇదిగోండి ఆకాశగంగ.
అదే దారి లేదంట, పోనీయట్లేదంట.
అదిగో కుంది కోతి తింటోంది. ఇదిగో ఈ చిన్న బాబు బ్లూ డ్రెస్ వేసుకున్నాడు కదా, లాలీపాప్ తింటుంది. తీసేసుకుంది దౌర్జన్యంగా చేతిలోంచి. చూడండి, ఎవరో అరటికాయ బజ్జీ పెట్టారు, చక్కగా తింటుంది. పక్కన దానికి పెట్టట్లేదు. ఇదిగో ఇక్కడ ఒకటి కూర్చుంది, బజ్జీ తింటుంది. సాయంత్రం టైం అయింది కదా, స్నాక్స్. పాప చూడండి, చిన్న పాప ఎంత చక్కగా చెక్కేసి చేస్తుందో. చిన్నప్పటి నుంచే చక్కగా వర్క్ నేర్చుకుంటున్నది, బాగా చేస్తున్నది. పాప వినాశనంకు వెళ్తున్నామండి ఇప్పుడు. పాప వినాశనం గార్డెన్స్ ఇదంతానా. ఇదిగోండి పాప వినాశనం, ఇక్కడ స్నానాలు చేసుకుంటున్నారు. ఇది డ్యామ్ అండి. ఇక్కడ చూడండి, అక్కడ కోతి ఎలా కరెంట్ వైర్ల మీద కూర్చుందో. వేణుగోపాల స్వామి, హథీరామ్ బాబా జీవ సమాధి, వేణుగోపాల స్వామి. ఇదిగోండి సంకట మోచన్ హనుమాన్. ఓకే, ఇదన్నమాట హనుమంతుడు. ఈ తిరుపతి దేవస్థానం మీద పైన ఉన్నవి ఒక 6 గుళ్ళన్నీ చూపించాను, 6 ప్రదేశాలను నేను. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you.